హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు అనంత శక్తి ఛానల్. సో మనతో పాటు ఉన్నారు అనంత శక్తి వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, సాధారణంగా వచ్చేసేసి ధనవంతులు కావాలని అందరికీ ఉంటుంది, కానీ డబ్బు ఎందుకు సంపాదించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఇప్పుడు ధనవంతుడు కావాలంటే డబ్బు సంపాదించాల్సిందే కదా. డబ్బు సంపాదించుకోకుండా ధనవంతుడు అవుతాము? అవ్వలేము. ఇప్పుడు నువ్వు రోడ్డు పైన వెళ్తూ ఉంటావు, పిల్లలు ఎవరో చిన్న పిల్లలు అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళని చూస్తే నీకు జాలేస్తుందా లేదా? వాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలనుకుంటున్నావా లేదా నేను ఇన్నర్లో?
యా ఉంటుంది, బట్ ఆడ సిచ్యువేషన్ చూస్తే వాళ్ళ వెనకాల ఉన్న పరిస్థితి, I మీన్ రోడ్డు మీద ఇప్పుడు బిచ్చగాళ్ళ స్కామ్ది కూడా ఉన్నాయి.
అవును,
సో అది కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి ఆలోచన పడుతుంది సార్.
అంటే మనం పడుతుంది. అంటే మనం అందరూ అదే మూడ్లో ఉంటారు అనుకోము.
యా,
కొంతమంది నిజంగా పరిస్థితులు బాగలేక అడుక్కునే వాళ్ళు ఉంటారా లేదా? వాళ్ళని చూస్తే మనకే ఏదో ఒకటి హెల్ప్ చేయాలనుకుంటాం.
చాలామంది ఉంటారు.
రీసెంట్గా నేను ఒకటి చూసాను సోషల్ మీడియాలో, నిజంగా జరిగింది ఇది.
ఓకే,
కర్నూలులో 2 years పిల్లోడు, ఆ పిల్లోడికి గాంధీ సిల్వర్ కలర్ పిల్లని కూర్చోబెట్టారు అక్కడ.
సిల్వర్ కలర్ పూస్తారు.
అంటే ఆ పిల్ల వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఎంతమంది చూసినా హెల్ప్ చేయాలని ఊకే చూసి అక్కడ చేయాలనుకుంటున్నారు. వీళ్ళు చేద్దామంటే వీళ్ళ దగ్గర అమౌంట్ లేదు, కానీ ఒక పర్సన్ వచ్చి హెల్ప్ చేశాడు.
కానీ మామూలుగా అంటే టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అట్లా గాంధీ టైప్లో పెట్టేసి పిల్లలకు పూస్తుంటారు స్కిన్ మీద.
ఓకే, అవును అవును
మామూలుగా ఉన్న కెమికల్సే పూసే హోలీ రోజు రంగులది అన్నప్పుడే కెమికల్ హార్మ్ఫుల్ అది ఇది అని పూర్తిగా కంటి కాడ నుంచి పూస్తారండి.
అవును అవును.
గాంధీజీ వేషం వేసినప్పుడు అస్సలు అది దారుణంగా స్కిన్ అబ్జర్వ్ చేసుకునేది, అది స్కిన్ క్యాన్సర్స్ కూడా దారి తీస్తుంది. వాడికి వచ్చే డబ్బులు ఎంత వస్తుందో నాకు తెలియదు కానీ ఆ పిల్లోడికి, కానీ అక్కడ ఉన్న దాంతో వాడికి ఇంకా డబుల్ రోగం వస్తుంది.
ఇది నేను జస్ట్ ఒకటి దీనికి రెలవెంట్ కాలేకపోయినా చెబుతాను. చాలా మందికి ఆర్టిస్టులకి ఎక్కువ వస్తుంది క్యాన్సర్, ఎందుకో తెలుసా? వాళ్ళు ప్రతిదీ మేకప్ వేసుకుంటారు. మేకప్ వేసుకొని చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని కెమికల్స్ అనేది మన బాడీలోకి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ వెళ్తాయి కాబట్టి క్యాన్సర్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్ కానీ ఇంజెక్ట్ చేసుకున్నట్టే.
కాబట్టి ఇలాంటి పిల్లలు ఎవరైనా చేయించాలనుకుంటే ఇక్కడితో స్టాప్ చేసేయండి. లేకపోతే పిల్లలకి ఏమవుతుందంటే మనకు డబ్బు అవసరము, ఏదో రకంగా సంపాదించుకోవచ్చు.
మేకప్స్ పిల్లలకి లిప్స్టిక్
కానీ ఇక్కడ నువ్వు డబ్బు సంపాదించాలనే ఆలోచనతో పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. అక్కడ ఇంత చిన్న ఏజ్లోనే డైలీ ఆ పిల్లోడు కెమికల్స్ పూసుకొని అక్కడ కూర్చోవడం ఏమవుతుందంటే డైలీ దానికి ఏమవుతుందంటే బాడీ అనేది స్కిన్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క ఇంపాక్ట్ ఇన్నర్ బాడీలో పడుతుంది, అంటే ఆటోమేటిక్గా బాడీ అనేది డ్యామేజ్ అయిపోతుంది.
స్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది సార్.
ఈ విధంగా చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత కొంతమంది వచ్చి హెల్ప్ చేశారు. అంటే ఇప్పుడు మనం కూడా చూస్తూ ఉంటాం ప్రవీణ్, వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడో ఒక చోట అరే నా దగ్గర కూడా డబ్బు ఉంటే నేను కూడా సహాయం చేసేవాడినే కదా అని లేక అదే ప్రవీణ్, కరెక్ట్ పర్సన్తో డబ్బులు ఉంటే ఆ మనిషి ఏదైనా చేయగలడు.
జోబులో డబ్బులు లేకుండా ఉంటే ఎట్టే చేస్తాం.
దీనికి ఎగ్జాంపుల్ రతన్ టాటా.
ఇప్పుడు ఆయన చూడండి, ఒకానొక సమయంలో ఆయన కూడా ఇంత స్టేజ్కి వెళ్తానని ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలే. కానీ వస్తే నేను 100% చేస్తాను అనుకున్నాడు. ఆయన చేసి చూపించాడా లేదా? ఆయన వెళ్ళినా కూడా ఈ రోజుకి రోజు ఎక్కడో చోట ఎవరో ఒకరు ఆయన గుర్తు చేసుకుంటుంటారా లేదా? ఎందుకంటే ఆయన యొక్క ప్రభావం అంత ఉందన్నమాట, ఆయన చేసిన సేవా గుణం పైన.
Definitely.
ఇవన్నీ చేయాలంటే మన దగ్గర డబ్బు ఉండాలి, ధనవంతుడు అయి ఉండాలి. ధనవంతుడు అయి ఉంటేనే ఇవన్నీ చేయగలము. ఎందుకంటే ఇవన్నీ డబ్బుతో కూడుకున్న వ్యవహారాలు. చాలా మందికి నేను డబ్బు సంపాదించాలనే ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చినప్పుడు దాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారా? చేయరు. చాలా మందితో చాలా స్కిల్స్ ఉంటాయి. ఒకటి సిస్టమ్ ముందు కూర్చొని ఉంటాడు, వానికి సిస్టమ్ నాలెడ్జ్ అంత తెలిసి ఉంటుంది, కానీ బెటర్ స్టెప్ వేయడు. కొంతమంది కంపెనీస్ లో ఉంటారు, ఎప్పుడైనా చూడండి కింద చేసేవాడికి హై నాలెడ్జ్ ఉంటుంది, పైన ఉన్నాడు కింద వాళ్ళతో చేయించగలుగుతాడు అంతే. అక్కడ ఏమంటే ఒక సెకండ్ లైఫ్ కి మనం అలవాటు పడిపోయాం. ఎంతసేపు ఉన్నా నేను ఇక్కడే, నేను ఇక్కడే, నేను ఇక్కడే అని అక్కడే ఆగిపోతాను. నీలో ఉన్న నాలెడ్జ్ అంతా వాడు యూజ్ చేసుకుని వాడు డబ్బు సంపాదిస్తున్నాడు. అంటే ఇక్కడ మనం బెటర్మెంట్ కోరుకోవట్లేదు.
Okay
ఇంతమందిలో లేని ఆలోచన నీకే ఎందుకు వచ్చింది డబ్బు సంపాదించాలని? యూనివర్స్ ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటుంది. 100 మందిలో 100 మంది ట్రై చేస్తే 100 మంది ధనవంతులు కాలేరు. జస్ట్ 5%, 6%, 10% మాత్రమే ధనవంతులు అవుతున్నారు. ఇప్పుడు చూడండి, అంటే డబ్బు ఉన్న వాళ్ళు సహాయం చేయబట్టే కదా. మనం కూడా డబ్బు ఎందుకు సంపాదించాలంటే దీనికే సంపాదించాలి. డబ్బు ఉంటే ఎక్కడో చోట మనిషి రియలైజ్ అవుతాడు తెలుసా. డబ్బు లేనివాడు రియలైజ్ అవుతే ఏం చేయలేడు. డబ్బు ఉన్నవాడు రియలైజ్ అయినాడు అంటే కొన్ని వందల మందికి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి డబ్బు అనేది మనిషి జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇక్కడ రీసెంట్గా ఏం జరిగిందంటే, ఈ డబ్బు సంపాదించే మోడ్లోనే ఒక అబ్బాయి వచ్చాడు నా దగ్గరికి. అబ్బాయికి మాత్రము డబ్బు సంపాదించాలని తపన భయంకరంగా ఉంది. ఏదో ఒక రకంగా నేను డబ్బు సంపాదించాలి, ఒక మంచి లైఫ్ని లీడ్ చేయాలి, నా ఫ్యామిలీని చూసుకోవాలని. బట్ ఇక్కడ ఆ పిల్లోడు చిన్న చేసిన మిస్టేక్ ఏంటంటే, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ దగ్గర కావచ్చు, నేను ఇట్లా డబ్బు సంపాదించాలనుకుంటున్నాను, ధనవంతుడు అవ్వాలనుకుంటున్నాను అంటే మొన్న ఏం చేశారంటే, ఇంట్లో వాళ్ళు ఫస్ట్ వాళ్ళ అమ్మకి చెప్పాడు అనమాట. అమ్మ నేను ఇట్లా డబ్బు సంపాదించిన ఆలోచన నాకు వచ్చింది, నేను ధనవంతుడికి మారుతానంటే, సంపాదించాలే బాబు, నువ్వు సంపాదిస్తావు, నేను చూస్తానని.
సార్, ఇక్కడ మీరు ప్రొఫెషనల్గా చెప్తున్నారు సార్, మామూలుగా వచ్చే టోన్ వేరే ఉంటుంది అది.
అంటే ఆ ట్యూన్ మనం ఇక్కడ మార్నింగ్ కదా. అక్కడ ఏం చేసిందంటే ఇగ్నోర్ చేసింది అబ్బాయిని. అక్కడ ఏమంటే ఆ పిల్లోడు డిసప్పాయింట్ అయిపోయాడు. కానీ ఆ పిల్లోడు మాత్రం భయంకరంగా ఉంది, అసలు నేను ఏదో ఒకటి నేనంటే ఏదో సాధించాలనేది.
ఓకే, సాధించాలి.
ఇక్కడ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ అమ్మ ఇది ఈ విధంగా తక్కువ చేసి మాట్లాడిందో బయటికి వెళ్ళాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఇదే మాట చెప్పాడు, నేను ఇట్లా డబ్బు సంపాదించాలనుకుంటున్నాను, ధనవంతుడికి మారాలనుకుంటున్నాను, కొంతమందికి లైఫ్ ఇవ్వాలనుకుంటున్నాను అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇగ్నోర్ చేశారు. అరే నీకే లేదు, ఈ ఆలోచన తీసుకుని నువ్వు మాతో వచ్చి చెప్తావా, వెళ్దాం పదా అని ఆ పిల్లోడు చెప్తూ ఉన్నా కూడా ఆ పిల్లోని అక్కడికి స్టాప్ చేసి వీళ్ళతో పాటు తీసుకెళ్ళిపోయారు. ఇట్లా పిల్లోడికి ఒక 4-5 సార్లు సిచ్యువేషన్ జరిగేలోపు ఆ పిల్లోడు ఏంటంటే పూర్తిగా డిసప్పాయింట్ మూడ్లోకి వెళ్ళిపోయాడు. ఆ పిల్లోడు రెగ్యులర్గా నాకు కాల్ చేస్తూ ఉంటాడు. నేను పర్సనల్గా కలవాలంటే ఆ పిల్లోడు ఒకటే చెప్పాడు, సార్ నేను మీ దగ్గరికి ఫీజు ఏమి ఇచ్చుకోలేను, బట్ ఒకసారి నేను వస్తాను, మీ దగ్గర కలుస్తాను, నేను చెప్పేది వినండి, విన్న తర్వాత మీరు అడిగితే నేను ఫీజు ఇస్తాను అన్నాడు.
మీకు ఓపెన్ ఆఫరా అయితే?
నాకే ఓపెన్ ఆఫర్ ఇచ్చాడు అబ్బాయి.
అంటే నాకు ఆ పిల్లోడు నచ్చింది అని తెలుసా, నిజాయితీ. అంటే డబ్బు సంపాదించాలన్న కోరిక ఆ పిల్లోడు ఉంది కాబట్టి నిజాయితీగా మాట్లాడాడు. సార్ నేను ఎప్పుడు ఒకటి చూడు ప్రవీణ్, చెయ్యాలనుకున్నవాడు ఏదో కానీ రిక్వెస్ట్ ఉండదు, కసిపోయిన ఉంటాడు.
కసి మీద ఉన్నాడు,
నేను రావాలనుకున్నాను, మీతో కలవాలనుకుంటున్నాను, నా దగ్గర డబ్బు లేదు, నేను అడగాల్సింది అడుగుతాను, తర్వాత మీరు చేయాలనుకుంటే డబ్బులు అడగండి అన్నాడు. అంటే ఆ పిల్లోడికి ఎంత
కాన్ఫిడెంట్.
కాన్ఫిడెన్స్ ఉంది. సర్లే రా అని వచ్చాడు. ఆ పిల్లోడు వచ్చిన తర్వాత అంతా చెప్తే విని ఆ పిల్లోడు చెప్పిన దానికి తర్వాత నేనే డబ్బులు ఇచ్చి పంపించే కొన్ని. అంటే ఆ పిల్లోడికి ఎందుకంటే ఇప్పుడు ఎలాగంటే ఒక పెద్దలకు ఉంటారు, చాలా మంది ఉంటారు ప్రవీణ్, ఈ డబ్బు ఇలా నీ దగ్గర పెట్టుకో నీకు మంచి జరుగుతుందని చాలా మంది ఉంటారు.
అవును,
నేను ఒకటే అబ్బాయికి ఏం చెప్పింది తెలుసా, నువ్వు ఈ రోజు డబ్బు సంపాదించిన ఆలోచన వచ్చింది కదా, ఈ రోజుతో నేను నీకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుందని జస్ట్ నేను పెద్ద హ్యూజ్ అమౌంట్ ఇవ్వలే, అమౌంట్ ఇచ్చే అబ్బాయికి అంతే. అంటే ఆ పిల్లోడికి అక్కడ యూనివర్స్ కనెక్ట్ అయిందని అబ్బాయి నమ్మాడా లేదా? అంటే ఇక్కడ యూనివర్స్ కూడా ఒక అబ్బాయిని ఎక్కడ పంపాలో అక్కడికి తిరిగి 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 ఆ ఆలోచన అనేది యూనివర్స్లో పని చేస్తూనే ఉంటుంది.
yes.
బట్ మనం అక్కడ ఆగిపోకూడదు. వాళ్ళ అమ్మ డిసప్పాయింట్ చేసింది, ఓకే, వాళ్ళ ఫ్రెండ్స్ డిసప్పాయింట్ చేశారు, ఓకే, కానీ అబ్బాయి డిసప్పాయింట్ అయినా కూడా అక్కడికి ఆగిపోలే. నేను ఎవరిని కలవాలి, ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎవరు నాకు సపోర్ట్ చేస్తారని ఇదే ఆలోచన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇదే ఆలోచన పైన యూనివర్స్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఆ పనిచేసే విధానంలోనే ఆ అబ్బాయి ఎవరిని కలవాలో యూనివర్స్ అనేది వాళ్ళతో కలుపుతుంటుంది అక్కడ. కాబట్టి డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. డబ్బు సంపాదించాలని ఆలోచన నీలో బలంగా ఉంటే చాలు, నిన్ను ఎవరు ఆపుతారు చెప్పు? మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా ఆపగలరా? మీ ఫ్రెండ్స్ ఏమైనా ఆపగలరా? ఆ నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? నువ్వు. సంపాదించాలని ఒక దృఢమైన నిర్ణయం ఒకటి తీసుకున్నాం అనుకోండి, ఈ ప్రపంచం మొత్తం ఏకమైన మనం ఎవరు ఆపలేడు. ఈ రోజు డబ్బు సంపాదించిన కోటీశ్వరులు, బిలియనియర్స్ అంటే ఇదే ఫార్ములా బేస్ చేసుకుని డబ్బు సంపాదించారు. డబ్బు సంపాదించాలని ఆలోచన ఒకటి వస్తే చాలు మనకు, ఏది ఈ సృష్టిలో ఏది మనం ఆపదు. అక్కడ నుండి డైవర్ట్ అవ్వకూడదు. డైవర్ట్ అయ్యామా మనం ఏం చేయలేము. ఒక్కసారి డబ్బు సంపాదిస్తే మన తర్వాత లైఫ్ ఎలాగుంటుందో ఒకసారి ఇమాజినేషన్ వేసుకొని చూడండి. ఇప్పుడు మన దగ్గర ఒక 1000 రూపాయలు ఉంది, 10,000 ఉంటే మనం ఎలాగుంటాం, 1,00,000 రూపాయలు ఉంటే మనం ఎలాగుంటాము, ఒక 10 lakhs ఉంటే మనం ఎలాగుంటాము, 10 lakhs వస్తే ఒక 50 lakhs వస్తే ఎలాగుంటాము. ఒకసారి బేరేజ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, అరే ఈ డబ్బు వస్తే నా లైఫ్ స్టైల్ ఈ విధంగా ఉంటుందా అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి బ్యాక్ సైడ్ వెళ్ళాడు,
Life style and living standards increase చేసుకోగలుగుతాడు.
increase చేసుకోగలుగుతాం. ఇప్పుడే కానీ నిజాయితీ పడి చేతిలో డబ్బు ఉంటే వాడు 100 మందికి సాయం చేస్తాడు. కాబట్టి డబ్బు వచ్చేలోపు మనిషి ఎక్కడ వచ్చేటో రియలైజ్ అవుతాడు, అరే ఇన్ని డబ్బులు నాకు ఉన్నాయి కదా, మనం ఏదో ఒక 10% ఎంత కొంచెం సొసైటీకి యూజ్ చేద్దాము, ట్రస్ట్లకి ఇచ్చేద్దాము, హెల్పింగ్ చేద్దాం అనేది డబ్బున్న వాళ్ళకి ఈ ఆలోచన వస్తుంది. ఇప్పుడు 100 మంది జనాలు ఉన్నా దాంట్లో 5 మెంబర్స్ ఈ ట్రస్ట్లకి ఉపయోగిస్తేనే ఇంత ఉంది. అదే ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కరు ఇలాంటి హెల్పింగ్ నేచర్ ఉందనుకోండి, సొసైటీ మారుతుందా లేదా? సొసైటీ మారాలంటే డబ్బు ఉండాలి.
ఖచ్చితంగా మారుతుంది సార్.
డబ్బు ఉండాలంటే 100లో తక్కువలో తక్కువ ఒక 20 to 30% నేను డబ్బు సంపాదించాలన్న కోరిక బలంగా ఉండాలి. ఆ బలంగా ఉన్నప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా డబ్బు సంపాదిస్తారు. కాబట్టి ఒకటే ప్రశ్న చూడండి, ఇప్పుడు డబ్బు సంపాదించాలనే కోరిక నీలో కలిగింది అనుకోండి, ఫస్ట్ స్టెప్ అది.
ఓకే,
దాన్ని నిన్ను ఎవడు ఆపలేడు. నీకన్నా బలవంతుడు వచ్చినా నిన్ను ఎవడు ఆపలేడు. ఎందుకంటే ఫిజికల్ గా మనతో ఏదన్నా చేయగలరు కానీ మెంటల్గా ఎవడు మనల్ని ఆపలేడు. ఒకసారి ఫిక్స్ అయిపోతే, నాకు నేనుగా ఫిక్స్ అయిపోతే ఎవడు ఏం చేసినా నేను ఆగనంటారు చూడు. ఆ మహేష్ బాబుదే ఒక మూవీ ఉంది, నా మాట నేనే విననండి.
ఒక్కసారి ఫిక్స్ అయితే నా మాట నేనే వినను.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
డబ్బు సంపాదించాలనుకునే వాళ్ళ మైండ్ సెట్ కూడా ఇలాగే ఉండాలి. ఒకసారి ఫస్ట్ స్టెప్ డబ్బు సంపాదించాలన్న ఆలోచన వచ్చింది అనుకోండి, సెకండ్ స్టెప్ దాన్ని బెటర్మెంట్ చేసుకోవాలనే ఆలోచన బలంగా దృఢంగా మారింది అనుకోండి, ఎవడు ఆపలేడు ఇక మిమ్మల్ని.
జస్ట్ అది స్టార్ట్ అయిపోవాలంతే.
స్టార్ట్ అయిపోవాలి. ఇలాంటి మైండ్ సెట్తో ఉంటే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు ఫ్రెండ్.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. ధనవంతులు కావాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఎస్పెషల్ ఇంకోటి ఏంటంటే, ధనవంతులు కావడానికి క్లాసెస్ అపర కుబేర క్రియ అనేది సార్ వాళ్ళ దగ్గర ఒక ప్రాసెస్ ఉంది. దానికి సంబంధించిన క్లాసెస్ అటెండ్ కావాలంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్ కాల్ చేయండి. అండ్ స్కూల్ స్టూడెంట్స్కి అయితే మెడిటేషన్ క్లాసెస్ అండ్ ఇటువంటి ప్రాసెస్లలో కొన్ని కన్సెషన్స్ కూడా ఉన్నాయి. సో డిస్ప్లేలో కానొస్తున్న నంబర్ కాల్ చేసేసి మీరు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోగలుగుతారు. సో ఇక్కడతో ఈ వీడియోని ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.